అది కూడా త్వరలో రిలీజ్ చేస్తాము. అయితే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఏంటంటే ఇండియా మొత్తం యాక్చువల్గా సర్వే స్టార్ట్ చేశారు, జనాభా సర్వే. అది ఈ జనవరి ఫస్ట్ నుంచి ఈ యొక్క ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఉంటుంది. అది ఇండియా మొత్తం. ఈ పీరియడ్లో ఎటువంటి డీలిమిటేషన్ చేయకూడదని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. అందువల్ల యాక్చువల్గా ఏంటంటే ఈ వన్ ఇయర్ అయిన తర్వాత ఆ డీలిమిటేషన్ ఏదైతే విలేజెస్ మెర్జ్ చేసినవి కానీ డిలీషన్ కానీ ఇందాక నాకు రిప్రజెంటేషన్ కూడా తెచ్చిచ్చారు. ఈ వన్ ఇయర్ చేయటానికి లేదు, అది కేంద్ర ప్రభుత్వం ఇండియా మొత్తం ఆదేశించింది. అందుకనే మీ యొక్క కందుకూరుని నెల్లూరులో ఉంటే అది ప్రకాశంలో కలపాలనే దానికోసం థర్టీ ఫస్ట్ డిసెంబర్ లోపల చేయాల్సి ఉంటే అర్జెంటుగా క్యాబినెట్ మీటింగ్ పెట్టి దాన్ని చేయటం జరిగింది. లేకుంటే అది కూడా ఆగిపోయింది, అది కూడా మరొక వన్ ఇయర్ ఆగిపోయింది అది. కాబట్టి ఈ వన్ ఇయర్ వెయిట్ వెయిట్ చేయండి, ఖచ్చితంగా అయిపోగానే చేసి చేయటం జరుగుతుంది. సార్, కందుకూరు మున్సిపాలిటీని యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక లేఅవుట్ ఎప్పుడుదో యాక్చువల్గా అది పెండింగ్ ఉండింది. ఆ కాంట్రాక్ట్ కొంత చేసి వదిలేశారు. ఏదైతే ఆ కాంట్రాక్ట్ ఉందో దాన్ని క్యాన్సిల్ చేశాము. మళ్ళీ దాన్ని టెండర్ యాక్చువల్గా పిలవమని ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా ఆ ల్యాండ్ కొంత చిన్న డిస్ప్యూట్ ఉండింది. అంటే సబ్ డివిజన్ సరిగా చేయక ఆ సబ్ డివిజన్ ప్రాబ్లం వల్ల ఎండోమెంట్ వాళ్ళు యాక్చువల్గా దాన్ని క్వెరీ చేశారు. దాన్ని యాక్చువల్గా అటు సెక్రటరీ గారితో కలెక్టర్ గారితో మాట్లాడి క్లియర్ చేశాము. ఇప్పుడు క్లియర్ అయిపోయింది, ఎటువంటి లీగల్ ప్రాబ్లం లేదు. ఇప్పుడు టెండర్ పిలిచి ఇమీడియట్గా దాన్ని చేయమని వాళ్ళు యాక్చువల్గా నుడా వీసీ గారికి సెక్రటరీ గారికి ఆదేశించాం. దాన్ని వెంటనే టేకప్ చేస్తారు. అదేవిధంగా టిడ్కో హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడు చక్కగా మంచి ఇళ్లలో ఉండాలని ఆ రోజు కట్టడం. అయితే ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వం దానికి అనేక మార్పులు చేర్పులు చేసి రకరకాలుగా డిస్టర్బ్ చేసి ఏడు లక్షలు శాంక్షన్ చేస్తే ఆఖరికి రెండు లక్షల అరవై ఒక్క వేలు అన్నారు. అందులో కూడా రెండు లక్షల అరవై ఒక్క వేలలో కూడా ఒక యాభై వేలు కూడా పూర్తి చేయకుండా వదిలేసిపోయారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు రేపు జూన్ ఎండ్కి ఇవన్నీ కంప్లీట్ చేయాలని ఆదేశించారు. దాని మీద దాదాపు నూట అరవై మూడు దగ్గరలో ఈ టిడ్కో వస్తుంటే వంద ప్లేసుల్లో టిడ్కో హౌస్ని కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. మిగతా కూడా తొందరలో మొదలు పెడతారు. ఈరోజు కందుకూరు మున్సిపాలిటీలో ఉన్న ఈ టిడ్కో హౌస్ దగ్గరికి నేను, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు రావడం జరిగింది. అధికారులు ఇక్కడ కొన్ని చిన్న చిన్నవి అడిగారు. ఇక్కడ ఏదో ట్యాప్ కనెక్షన్స్ ఒక మూడు ఎక్స్ట్రాగా ఏర్పాటు చేయమని, ఒక టెంపుల్ కావాలన్నారు. దానికి ఆల్రెడీ టీటీడీ వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ చేస్తున్నారు. వెంటనే లెటర్ పెట్టమని యాక్చువల్ చెప్పడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇక్కడికి వచ్చే రోడ్డు సరిగా లేదు, అది మట్టి రోడ్డుగా ఉంది. దానికైతే ఆల్రెడీ టెండర్ పిలుచున్నారు. అది వీలైన తొందరలో దాన్ని కూడా కంప్లీట్ చేయమను. ఈ మధ్య గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ఈ యొక్క మున్సిపాలిటీకి యాభై కోట్లు శాంక్షన్ చేశారు. ఆ యాభై కోట్లు కానీ ఇప్పటి వరకు పదిహేను కోట్ల లక్షలు, పదిహేను ఇరవై ఇరవై కోట్ల లక్షలుగా ఆల్రెడీ ఇచ్చాము. మిగతా ముప్పై కోట్లు కూడా వీలైన తొందరలో ఇచ్చి, ఈరోజు టౌన్లో చూస్తే ఎమ్మెల్యే గారు చాలా చక్కగా సెంటర్ డివైడ్ చేసి లైటింగ్ పెట్టి చూడటానికి ఎంతో ముచ్చటగా ఉంది. యాక్చువల్గా ఒకప్పుడు అలా లేదు. నేనే ఎన్నోసార్లు వచ్చాను, చాలా చక్కగా వచ్చింది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తున్నారు. ఆయన కూడా నేను అభినందిస్తున్నాను నిజంగాను. ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీకి అన్ని విధాలా సహాయం చేయడం జరుగుతుంది.
సార్.
మీరు అడిగిన ఫైలు కలెక్టర్ నెల్లూరు కలెక్టర్ దగ్గర ఉంది. ఇప్పుడే నేను శాసనసభ్యులు నెల్లూరు కలెక్టర్తో మాట్లాడాము. మాట్లాడి ఫైల్ని ప్రకాశం కలెక్టర్కి ట్రాన్స్ఫర్ చేయమన్నాం. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ వచ్చి మళ్ళీ ఇక్కడ వస్తుంది కాబట్టి ఈ యొక్క ప్రకాశం కలెక్టర్కి మార్చమన్నాం. మారిస్తే ఇమీడియట్గా దాన్ని చేయటం జరుగుతుంది.
రేటు తగ్గించేదానికి మీరు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకోవాలి సార్. మా కందుకూరు ప్రజల మీద రేటు తగ్గించేదానికి,
నేను మాట్లాడాను సార్, రేటు తగ్గేసి
తగ్గించాగా తగ్గించాడు సార్, ఇంకా తగ్గిమనా.
ఆ, ఇంకా ఇంకా తగ్గించేదానికి.
అంటే.
నమస్కారం. గౌరవ మంత్రి గారు ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు మన నియోజకవర్గానికి, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్. మనం ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన మున్సిపాలిటీ నలభై సంవత్సరాల క్రితం ఫార్మేషన్ అయినా కూడా ఎక్కడా కూడా డెవలప్మెంట్లు కానీ ఏం పట్టించుకున్న పరిస్థితి లేకపోతే గౌరవ మంత్రి గారు నారాయణ గారు మేము ఎప్పుడు మన మున్సిపాలిటీకి అవసరం ఉన్నా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఈరోజు మన కందుకూరులో ఇంత అభివృద్ధి జరుగుతూ ఉందంటే మంత్రి నారాయణ గారి చొరవతోనే, సహాయ సహకారాలతోనే అని చెప్పి నేను గర్వంగా చెప్తా ఉన్నా. అలాగే ఫిబ్రవరిలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన నియోజకవర్గానికి రావడం, ఈ స్వచ్ఛంద కార్యక్రమానికి ఆ రోజు యాభై కోట్ల నిధులు మన నియోజకవర్గానికి ఇస్తానని హామీ చెప్పాడు. దానిలో భాగంగా ఇప్పటికే గౌరవ మంత్రి గారు ఇరవై కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి, మన మున్సిపాలిటీకి సహాయ సహకారాలు అందించారు. ఇప్పుడు ఈరోజు సార్ నేను గ్రాండ్గా welcome చేద్దాం, ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు మన నియోజకవర్గానికి. ఈ రోజు టౌన్లో నాకు ఒక మంచి పేరు వస్తా ఉందంటే దాంట్లో మంత్రి నారాయణ గారి సహాయ సహకారాలతోనే ఈరోజు టౌన్లో ఉన్న డెవలప్మెంట్ అంతా కూడా. అలాగే ఫ్యూచర్లో కూడా ఆ యాభై కోట్ల నిధులు, అంతకుముందు ముఖ్యమంత్రి రామాయపట్నం పోర్టు దగ్గరకు వచ్చినప్పుడు ఇరవై కోట్ల పాతి కోట్లు ఇస్తానని చెప్పి కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ సంవత్సరం పద్దెనిమిది నెలల కాలంలోనే మన మున్సిపాలిటీలో డెవలప్మెంట్ అంతా చూస్తా ఉన్నారు. రాబోయే సంవత్సరాల్లో కూడా గౌరవ మంత్రి గారి సహాయ సహకారాలతో ఈ కందుకూరు మున్సిపాలిటీని తీర్చిదిద్ది కందుకూరు పట్టణ ప్రజల మనోభావాలను గెలుచుకునే విధంగా పనిచేస్తానని చెప్పి ఈరోజు మంత్రి గారు మన నియోజకవర్గానికి రావడం చాలా సంతోషకరం. అలాగే ఇప్పుడు ఎంఐజీ లేఅవుట్ కూడా మీ అందరికి కూడా తెలుసు. అది ట్వంటీ టూ ఏలో అదే ఎండోమెంట్లో ఉంటే గౌరవ మంత్రి గారే పర్సనల్ గా తీసుకొని కలెక్టర్ గారికి, ఎండోమెంట్ కమిషనర్ గారికి చెప్పి అది ఎండోమెంట్ లో నుంచి కూడా క్లియర్ చేసినందుకు గౌరవ మంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే ఎంఐజీ లేఅవుట్ ఎంఐజీ లేఅవుట్ ఉందో ఆ ల్యాండ్ కూడా మళ్ళా ఫర్దర్ డెవలప్మెంట్ చేసేసి అది కూడా వచ్చే ఇన్కమ్ను కూడా గౌరవ మంత్రి గారు మన మున్సిపాలిటీకి ఖర్చు పెట్టుకోమని చెప్పడం చాలా సంతోషకరం. అది త్వరలోనే డెవలప్మెంట్ చేసేసి పట్టణ పట్టణంలో ఉన్న ఎవరైతే అంటే ఇంతకుముందు రేట్ ఎక్కువ పెట్టారో దాన్ని కూడా మంత్రి గారు పర్సనల్ గా తీసుకుని దాన్ని కూడా రేటు తగ్గించడం కూడా జరిగింది. అవన్నీ కూడా మార్కెటింగ్ చేసి కంపల్సరీగా మున్సిపాలిటీ డెవలప్మెంట్ కి మంత్రి గారి సహాయ సహకారాలతో ఈ మున్సిపాలిటీని ముందుకు తీసుకొని పోతానని చెప్పి అందరూ తెలియజేసుకున్నా. ఈరోజు మన మున్సిపాలిటీ అవసరాలు ఇంకా ఉన్నాయి, గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇప్పుడు మంత్రి గారు మాట్లాడతారు. ఇది దీని గురించి.
ఉన్నాయి కదా జనరల్ ఫండ్స్ అవి
నుడా నుంచి ఇస్తారా, ఉడా నుంచి వస్తాయని?
ఇది నుడాలోనే ఉంటుంది.
నుడాలోనే ఉంటుంది.
నుడా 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 జిల్లాలు వేరు, జిల్లాల సిస్టము, అర్బన్ అథారిటీ సిస్టమ్ వేరు. అర్బన్ అథారిటీలో ఈ రోజు వరకు ఏంటంటే ఇది నుడా పరిధిలోనే ఉంది. మార్చిన దాకా నుడా పరిధిలోనే ఉంటుంది. ఫండ్స్ నుడా నుంచే వస్తాయి. Okay, thank you.